నేను నీకు అమ్మని కనుక నువ్వు నన్ను గౌరవంగా అభిమానంగా చూస్తున్నావని అందరూ అలాగే చూడాలని ఎక్కడ ఎక్కడుందిరా అదే మాట అమ్మా నువ్వు నన్ను ఎలా చూసుకుంటున్నావో ఆ జైలో ప్రతి దొంగ వేధం అలాగే చూసుకుంటున్నావు కదా అయినా వాళ్ళకి మంచి మర్యాద నువ్వు అసలు ఏం పని చేయకు అలా పెట్టు అవును ఏం చెప్తున్నాను ఆ ఎప్పుడో నా చిన్నప్పుడు ఏదో పని చేసావంటే అర్థం ఉంది ఇప్పుడు నేను ఇంత పెద్ద ఆఫీస్ అయ్యాను కదా ఇప్పుడు కూడా ఆ జైల్లో ఉన్న దొంగ వేధాల గురించి అలవాటు లేని పని ఎందుకు ఆ లేని పొలట గొప్ప గొప్ప పనులు చేస్తున్నాను లేటా నువ్వు చేసిన గొప్ప గొప్ప పనులు అక్కడ నేను ఒక మాటన వాడి బూజు దులిపిస్తానా ఇదిగో ఇక్కడ ఇంటి బూజు దులుపుతాను ఇంత చేసినా ఒక్క ముద్దు నుదురు మీద ఒక్క ముద్దు ఇచ్చి ఒరే గోపి ఇవాళ గ్రేటర్ అంటే ఈ అల్పజీవి ఎంత సంతోషిస్తుంది అబ్బే అదేమీ లేదు పోమా అసలు ఇండియాలో ఉన్న తల్లులందరూ ఇంతే చేసిన పని గుర్తుంపు ఉండదు కదా ఒరే నాన్నా నిజంగా నువ్వు ఏదైనా గొప్ప పని చేసి నేను తలెత్తి చూడాల్సినంత ఇంటికి ఎదిగిపోయిన రోజున నువ్వు అడగక్కర్లేదురా ముద్దైనా దీవెనైనా నేనే ఇస్తాను ఇంట్లో నేను చూసిన పిక్చర్ పిచ్చి బ్రహ్మాండంగా ఉంది అందులో ఒక పోలీస్ ఆఫీసర్ ఎంతో డేరింగ్ గాను ఎంతో ఇంటెలిజెంట్ గాను లోనే విద్య మామూలుగానే పోలీస్ ఆఫీసర్ చాలా తెలివిగాను చాలా కూర్చొని పోలీస్ డిపార్ట్మెంట్ కార్యక్రమంగా పెట్టుకున్నారా ఎవ్వరికీ మతిలేదే లేకపోతే వాళ్ళని పొగడ్డమేమిటి సినిమాల్లోనూ నావెల్స్ వాళ్ళు ఒకేసారి డజన్ మందిని పచ్చట్లాడించేస్తారు కదా అని నిజ జీవితంలో కూడా పోలీస్ ఆఫీసర్లు పెద్ద హీరోలు అనుకుంటున్నావా నా ఉద్దేశంలో వాళ్ళంత కూల్స్ మరొకళ్ళు ఉండరే అదేమిటి జైలు సూపర్ నెంట్ జగన్నాథం గారు నువ్వే ఆ డిపార్ట్మెంట్ గురించి అంత తేలిక మాట్లాడతావే మాట్లాడడం కాదు కావాలంటే బెట్ నేను పోలీస్ వరుసగా మూడు సార్లు ఫోన్ చేస్తారు ఓకే అయితే ఏ పోలీస్ ఆఫీసర్ ని పూలు చేయమంటారు మీ నాన్నగారు దేశం కదే ఆయన దగ్గర పనిచేసే ఆఫీసర్స్ లో ఎవరైనా సరే ఓకే ఆపరేషన్ ఫుల్ ది ఆఫీసర్ ఇప్పుడే ఆరంభం అవుతుంది కమాన్ హలో పోలీస్ ఆఫీసర్ గోపి గారా అండి నేను కస్తూరిబా విమెన్స్ హాస్టల్ నుంచి మాట్లాడతాను ఫోన్ చేస్తున్నాను సార్ ఒక రౌడీ కథ మా హాస్టల్లో జొరగని గర్ల్స్ అందరినీ అల్లర్ చేస్తున్నాడు సార్ అతను ఈ మధ్య జైలు నుంచి రిలీజ్ అయ్యారట చాలా కాలంగా ఆరగా లేకపోవడంతో మా అందరినీ చూసి శివాలెత్తిపోతున్నాడు సార్ చూడమా నువ్వు ఫోన్ చేస్తుంది నాకు కాదు వన్ చేయాల్సింది పోలీస్ స్టేషన్ కి అని తెలుసు సార్ కానీ ఎంత ప్రయత్నించినా ఎవ్వరూ ఫోన్ తీయడం లేదు సార్ మార్కుని సార్ చూడండి వచ్చేంత వరకు మీరు మీ స్థిరాల జాగ్రత్తగా కాపాడుకోండి ఓకే క్షణా ఉంటారు మీరైనా పోలీస్ ఆఫీసర్ ఐసర్ అటువైపు పరిగెత్తాడు ఏమ్మా వాడి వల్ల మీకేమి ప్రమాదం జరగలేదు కదా మా ఫ్రెండ్ అదే దీంతో వాడు ప్రోగ్రామ్ ప్రారంభించబోయాడు అందరం కలిసి అరిచేసరికి అదిగో ఆ కనిపించే వాడన్ గారు కొంపలోకి దూరాడు కొంప తీసి ఆవునేమైనా చేస్తారేమో సార్ సార్ తలుపు కొట్టకండి వాడి కార్యక్రమం డిస్టర్బ్ అయిందనే కోపంతో ఆవిడ్ని పొడి చేస్తాడేమో సార్ వాడిలాగా గొట్టం పుచ్చుకొని తాకి చప్పుడు కాకుండా పై కిటికీలోంచి దిగడం మంచిది గొట్టం నేను ప్లీజ్ మా వాటర్ గారి ప్రాణాలు కాపాడండి ఆల్ రైట్

ఒక పోలీస్ ఆఫీసర్ తో ఈ విధంగా వేళకోళం వాడటం మంచిది కాదు ఇట్స్ వెరీ బ్యాడ అన్ ఒకసారి అయింది ఇంకా రెండు